ఆగస్టు 15వ తేదీ సీఎం చంద్రబాబు నాయుడు మహిళలకు స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు పథకం ప్రారంభిస్తారని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన సంఘంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై మీడియాతో మాట్లాడారు. మహిళలను ప్రభుత్వంలో భాగస్వాములను చేయడం, వారు స్వశక్తితో ముందుకు రావాలని ఈ పథకం ఇవ్వడం జరిగిందన్నారు. మహిళలు ముందుకొస్తే సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. ఆర్టీసీ వ్యవస్థకు నష్టం రాకుండా సీఎం చంద్రబాబు నాయుడు త్వరలో 1300 ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొస్తున్నారన్నారు. PM Narendra Modi, CM Chandrababu Naidu pollution రహిత రవాణా వ్యవస్థ, సురక్షితమైన రవాణా వ్యవస్థను తీసుకురావడం కోసం ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొస్తున్నారని స్పష్టం చేశారు.
ఆగస్టు 15 నుంచి కూడా ఇది పూర్తి స్థాయిలో ఈ యొక్క ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం జరుగుతూ ఉంది. స్త్రీ శక్తి అనేటువంటి ఒక పథకం కింద మన యొక్క మహిళలకి వాళ్ళ యొక్క ఆత్మగౌరవం రావడం, అదే రకంగా మహిళల్ని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడం, సమాజంలో వాళ్ళకి స్వాభిమానం వచ్చేటట్టుగా వాళ్లే సొంతంగా వాళ్ళ యొక్క స్వశక్తితో ముందుకు వచ్చేటువంటి విధంగా ఈ పథకాన్ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందుకని మహిళలు ముందుకు వచ్చినట్టయితే సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుంది. కుటుంబంలో చూస్తూ ఉంటాం, ఏ మహిళలైతే పొదుపు తీసుకొని కుటుంబాన్ని ఏ రకంగా జాగ్రత్తగా వాళ్ళు ముందుకు నడుపుతుంటారో అందుకని సమాజంలో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళడానికి కోసం ఈ ప్రయత్నం జరుగుతుంది. రెండవది, ఈ రోజున ఆర్టీసీ వ్యవస్థకు కూడా ఇబ్బంది లేకుండా నెక్స్ట్ మరలా ఈ వచ్చేటువంటి ఒక పరిస్థితిని తీసుకొని ఎలక్ట్రానిక్ బస్సులు కూడా తీసుకొని సుమారుగా 1300 బస్సులు త్వరగా రాబోతున్నాయి. దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా తీసుకోవడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఒకవైపున పొల్యూషన్ రహితమైనటువంటి రవాణా వ్యవస్థ, సురక్షితమైనటువంటి రవాణా వ్యవస్థ కోసంగా ఈ ఎలక్ట్రికల్ బస్సులు కానివ్వండి, అదే రకంగా బ్యాటరీ సిస్టమ్ లో కానీ పొల్యూషన్ రహితంగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే రాబోయేటువంటి కొత్త బస్సులు అన్ని కూడా ఆ రకంగా ఎలక్ట్రికల్ బస్సులే రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ లో. ఇప్పుడు మాత్రం ఈ ఐదు రకాలైనటువంటి ఒక బస్సులు ఏదైతే ఉన్నాయో, ఈ పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు, తర్వాత సిటీ సర్వీసెస్, ఎక్స్ప్రెస్, ఇలాగా 5 రకాల సర్వీసెస్ సుమారు 11,000 బస్సులు ఉంటే 8,460 బస్సులు మేము ఫ్రీగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఇస్తూ ఉన్నాం. దీంట్లో సాధ్యాసాధ్యాలు ఎప్పటికప్పుడు మేము విశ్లేషించుకుంటూ ఈ పథకం యొక్క సక్సెస్ ని పట్టుకొని ఇంకా దానికి అవసరమైనటువంటి మెరుగులు దిద్దడానికి కోసంగా ముఖ్యమంత్రి గారు వారు సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఈ యొక్క పథకాన్ని విజయవంతం చేయమని మహిళల్ని సద్వినియోగం చేసుకొని కోరుతున్నాం.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా VX2 Go మరియు విడా VX2 Plus July 14వ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై 14వ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ 10,000 రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ 100 కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.